హలో పిల్లలు, గత వీడియోలో నియత ప్రవచనం యొక్క విపర్యయం, విలోమం మరియు ప్రతివర్తిత ప్రవచనాల సత్య విలువలను సత్యపట్టిక ద్వారా నేర్చుకున్నారు కదా. ఇప్పుడు కొన్ని సమస్యలను సాధించడం ద్వారా మరింత క్షుణ్ణంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక ప్రాబ్లంను తీసుకుందాం. ఒక త్రిభుజం సమబాహు త్రిభుజం అయితే అది సమద్విబాహు త్రిభుజం అవుతుంది. ఇది ఒక ప్రవచనం. త్రిభుజాలలో రకాల గురించి గత తరగతిలో నేర్చుకున్నారు కదా. సమబాహు త్రిభుజం, సమద్విబాహు త్రిభుజాల గురించి మీకు తెలుసు కదా. సమబాహు త్రిభుజం అంటే ఏమిటి? త్రిభుజంలోని మూడు భుజాలు సమానంగా ఉన్నట్లయితే ఆ త్రిభుజాన్ని సమబాహు త్రిభుజం అంటాం. అలాగే సమద్విబాహు త్రిభుజం అంటే ఏమిటి? ఏదైనా ఒక త్రిభుజంలో రెండు భుజాలు మాత్రమే సమానంగా ఉంటే కనుక ఆ త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజం అంటాం. మన లెక్కలో ఒక త్రిభుజం సమబాహు త్రిభుజం అయితే అది సమద్విబాహు త్రిభుజం అవుతుంది అని తీసుకున్నాం. ఇది ఒక నియత ప్రవచనం అనుకున్నట్లయితే ఇందులో అయితే అనేది నియత ప్రవచనం యొక్క సంయోజకాన్ని తెలియజేస్తుంది. నియత ప్రవచనం యొక్క సత్య విలువ ట్రూ అవుతుంది. ఎందుకంటే ప్రతి సమబాహు త్రిభుజం కూడా ఒక సమద్విబాహు త్రిభుజం అవుతుంది. సమబాహు త్రిభుజంలోనూ మరియు సమద్విబాహు త్రిభుజంలోనూ ఈ రెండింటిలో కూడా రెండు భుజాలు సమానంగా ఉంటాయి. సమబాహు త్రిభుజంలో ఎక్స్ట్రాగా మూడో భుజం కూడా సమానం. కాబట్టి ప్రతి సమబాహు త్రిభుజం కూడా సమద్విబాహు త్రిభుజం అవుతుంది. కాబట్టి ఇచ్చిన నియత ప్రవచనం యొక్క సత్య విలువ ట్రూ అవుతుంది. కానీ దీనినే రివర్స్లో చూసుకుంటే ప్రతి సమద్విబాహు త్రిభుజం కూడా సమబాహు త్రిభుజం అవుతుందని ఖచ్చితంగా చెప్పలేము. సమద్విబాహు త్రిభుజంలో రెండు భుజాలు మాత్రమే సమానం, మూడో భుజం సమానంగా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇచ్చిన ప్రవచనం యొక్క విపర్యయం ట్రూత్ వాల్యూ ఏమవుతుంది అంటే నియత ప్రవచనం యొక్క విపర్యయం యొక్క సత్య విలువ ఫాల్స్ అవుతుంది. ఎందుకంటే ప్రతి సమద్విబాహు త్రిభుజం కూడా సమబాహు త్రిభుజం అవ్వాల్సిన అవసరం లేదు. అంటే ఒక త్రిభుజం సమద్విబాహు త్రిభుజం అయితే అది సమబాహు త్రిభుజం అవుతుందనే ప్రవచనం ఫాల్స్ అవుతుంది. అదేవిధంగా లెక్కలో ఇచ్చిన నియత ప్రవచనం యొక్క విలోమ ప్రవచనం అంటే ఒక త్రిభుజం సమబాహు త్రిభుజం కానట్లయితే అది సమద్విబాహు త్రిభుజం కాదు. ఇది ఇచ్చిన నియత ప్రవచనం యొక్క విలోమ ప్రవచనం. మరి దీని యొక్క సత్య విలువ ఏమవుతుంది?
చెప్పండి. ఒక త్రిభుజం సమబాహు త్రిభుజం కానట్లయితే అది సమద్విబాహు త్రిభుజం అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సమద్విబాహు త్రిభుజం అవ్వాలంటే రెండు భుజాలు సమానంగా ఉంటే సరిపోతుంది. కానీ రెండు భుజాలు సమానంగా ఉంటే అది సమబాహు త్రిభుజం అవుతుందని చెప్పలేము. కాబట్టి దీని యొక్క సత్య విలువ ఏమవుతుంది? ఫాల్స్ అవుతుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఒక త్రిభుజం సమబాహు త్రిభుజం కాకపోయినా అది సమద్విబాహు త్రిభుజం అవ్వచ్చు. కాబట్టి విలోమ ప్రవచనం యొక్క సత్య విలువ ఫాల్స్. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన నియత ప్రవచనం యొక్క ప్రతివర్తిత ప్రవచనాన్ని చూద్దాము. ఇచ్చిన నియత ప్రవచనానికి ప్రతివర్తిత ప్రవచనం ఏమవుతుంది? ఒక త్రిభుజం సమద్విబాహు త్రిభుజం కానట్లయితే అది సమబాహు త్రిభుజం కాదు. ఇది సత్యము. ఎందుకంటే ఒక త్రిభుజం సమద్విబాహు త్రిభుజం కాకుండా అది సమబాహు త్రిభుజం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే సమబాహు త్రిభుజం అవ్వాలంటే మూడు భుజాలు సమానంగా ఉండాలి. అంటే ఆ మూడింటిలో రెండు సమానంగా ఉంటేనే సమద్విబాహు త్రిభుజం అవుతుంది. అయితే ఒక త్రిభుజం సమద్విబాహు త్రిభుజం కానట్లయితే అది ఎట్టి పరిస్థితుల్లోనూ సమబాహు త్రిభుజం అయ్యే అవకాశం లేదు. కాబట్టి నియత ప్రవచనం యొక్క సత్య విలువ ఏమవుతుంది? ట్రూ అవుతుంది. దీన్నే ఇంకో విధంగా చెప్పాలంటే ఒక త్రిభుజం సమబాహు త్రిభుజం కావాలంటే అందులో ఉన్న మూడు భుజాలు సమానంగా ఉండాలి. అంటే మూడు సమానంగా ఉన్నాయి అనటంలోనే రెండు భుజాలు సమానం అనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఒక త్రిభుజం సమద్విబాహు త్రిభుజం కాకపోతే ఆ త్రిభుజం సమబాహు త్రిభుజం అవ్వదు. ఇదే ప్రతివర్తిత ప్రవచనం. ఈ ప్రతివర్తిత ప్రవచనం యొక్క సత్య విలువ ట్రూ అవుతుంది. అర్థమైంది కదా? నియత ప్రవచనం యొక్క విపర్యయం, విలోమం మరియు ప్రతివర్తితాలు, వాటి సత్య విలువలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.